Bollywood beauty Amisha Patel తాజాగా చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారాయి. కహోనా ప్యార్ హే, బద్రి, నాని వంటి హిట్ సినిమాలతో స్టార్డమ్ సాధించిన అమీషా ఇప్పటికీ సింగిల్ గా ఉన్న విషయం తెలిసిందే. తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన వయసు సగమున్న కుర్రాలకు కూడా డేటింగ్ కి పిలుస్తారని, తాను ఇందుకు ఓపెన్ గా ఉన్నానని చెప్పింది. నచ్చితే ఎప్పుడైనా పెళ్లికి రెడీ అని స్పష్టం చేసింది. ప్రస్తుతం ఆమె ఒక వ్యాపారవేత్తతో ప్రేమలో ఉందనే టాక్ నడుస్తుండగా ఈ వ్యాఖ్యలు నెటిజన్లలో వైరల్ అవుతున్నాయి. చేసింది తక్కువ సినిమాలే అయినా స్టార్ హీరోయిన్ గా ఎదిగింది అమీషా పటేల్. బాలీవుడ్ లో రెండు వేల సంవత్సరంలో కహోనా ప్యార్ హే అనే చిత్రంతో ఎంట్రీ ఇచ్చి ఫస్ట్ మూవీతోనే బ్లాక్ బస్టర్ అందుకుంది. నటన, అందం, స్క్రీన్ ప్రెజెన్స్ తో ఒక్కసారిగా స్టార్ డమ్ అందుకుంది. బాలీవుడ్ లో స్టార్ హీరోలందరితోనూ నటించిన ఈ బ్యూటీ సౌత్ లోనూ రాణించింది. తెలుగులో పవన్ కళ్యాణ్ సరసన నటించిన బద్రి బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో ఆమె క్రేజ్ మరింత పెరిగింది. అయితే మహేష్ బాబుతో నాని, ఎన్టీఆర్ తో నరసింహుడు చిత్రాలు డిజాస్టర్ కావడంతో ఆమెకు మళ్లీ తెలుగులో ఛాన్స్ రాలేదు. తమిళ్, హిందీ, తెలుగు ఇలా మూడు భాషల్లో నటిస్తూ అమీషా ఒకప్పుడు కరీనా కపూర్, ప్రియాంక చోప్రా వంటి టాప్ హీరోయిన్లతో పోటీ పడే స్థాయికి ఎదిగింది. మధ్యలో కొంత విరామం తీసుకున్న సన్నీ డియోల్తో వచ్చిన గద్దర్ టూ ఘన విజయంతో ఆమె తన సెకండ్ ఇన్నింగ్స్ ఘనంగా ప్రారంభించింది. తన కెరీర్తో పాటు అమీషా వ్యక్తిగత జీవితం కూడా తరచూ వార్తల్లో నిలుస్తుంది. యాభై ఏళ్ల వయసులో కూడా ఇప్పటి వరకు పెళ్లి చేసుకోకపోవడం, రిలేషన్షిప్ రూమర్స్ తో ఆమె తరచూ వైరల్ అవుతూనే ఉంటుంది. గతంలో ఒక దర్శకుడితో పీకల్లోతు ప్రేమలో పడగా ఆ రిలేషన్ బ్రేక్ కావడంతో ఆమె పెళ్లి చేసుకోలేదనే టాక్ వినిపిస్తుంటుంది. గత కొంతకాలంగా అమీషా ఒక ప్రముఖ వ్యాపారవేత్తతో డేటింగ్ చేస్తున్నారన్న వార్తలు కూడా ఫిలిం నగర్లో హాట్ టాపిక్ గా మారాయి. కానీ ఈ విషయంపై ఆమె స్పందించలేదు. తాజాగా అమీషా ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఆమె డేటింగ్ గురించి చేసిన కామెంట్స్ వైరల్ అయ్యాయి. నా ఏజ్ లో సగం ఉన్న కుర్రాలు కూడా నన్ను డేటింగ్ కి పిలుస్తున్నారు. నేను దీన్ని సీరియస్ గా తీసుకోను. కానీ మంచి వ్యక్తి అయితే ఏ వయసైనా ఓపెన్ గా ఆలోచిస్తానని క్లారిటీ ఇచ్చింది. పెళ్లి విషయంలో నా మనసుకు నచ్చిన వ్యక్తితోనే ఎప్పుడైనా మ్యారేజ్ చేసుకుంటాను. వయసు అనేది జస్ట్ నెంబర్ మాత్రమే అని చెప్పి మరోసారి అందరి దృష్టిని తన వైపు తిప్పుకుంది.